Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన వీడియోలో cool drink bottles 200 ml PET bottles ఉంటాయి కదండి, దాంతో ఫ్లవర్ వేస్ చేసుకోవటం చూద్దాము. ఫస్ట్ మనము బాటిల్కి కలర్ వేసుకోవాలండి. దానికోసం నేను అక్రైలిక్ కలర్స్ తీసుకున్నాను. నార్మల్గా శారీస్ మీద, డ్రెస్సెస్ మీద పెయింటింగ్ వేయడానికి యూస్ చేస్తాం కదండి, ఆ కలర్. అందులో few drops of water mix చేసుకొని కలర్ వేసుకోవాలి. బాటిల్ మొత్తానికి కలర్ వేసుకున్న తర్వాత బాటిల్ కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. కలర్ మన చేతికి అంటకుండా డ్రై అయ్యేంత వరకు దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఒక పక్కన పెట్టేసేయండి. నాకైతే ఒక కోటింగ్ కలర్ సరిపోయిందండి. ఇన్ కేస్ మీకు సరిగ్గా వేయడం కుదరకపోతే సెకండ్ కోటింగ్ వేసుకోండి. ఫస్ట్ కోటింగ్ డ్రై అయ్యాక సెకండ్ కోటింగ్ వేసుకుని అది కూడా డ్రై అవ్వనివ్వండి. బాటిల్ డ్రై అయ్యేలోపు మనము ఫ్లవర్ చేసుకుందాము పిస్తా షెల్స్తో. ఈ పిస్తా షెల్స్తో ఫ్లవర్ ఎలా చేశాను అనేది డీటెయిల్ వీడియో మన ఛానల్లో ఉందండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే అది ఒకసారి చూడండి. ఈ ఫ్లవర్ మేకింగ్లో కూడా మనం గమ్ యూస్ చేస్తున్నాం కదండి. గమ్ అంతా డ్రై అయ్యే వరకు ఫ్లవర్ని ఒక 2 అవర్స్ అట్లా పక్కన పెట్టండి. ఇప్పుడు బాటిల్కి గ్లూ యూస్ చేసి మనము చేసిన పిస్తాషెల్ ఫ్లవర్ని పేస్ట్ చేసుకోవాలండి. ఆ ఫ్లవర్ని పేస్ట్ చేసిన తర్వాత అది ఊడకుండా ఒక 2 మినిట్స్ నొక్కి పట్టుకోండి. బాటిల్కి బ్యాక్ సైడ్ కొన్ని పిస్తా షెల్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అంటించుకోవాలండి. నా దగ్గర గ్రీన్ కలర్ పెయింట్ వేసినవి మిగిలిపోయి ఉంటే దాంతో ఒక ఫ్లవర్ పెట్టాను. మిగిలినవి పెయింట్ వేయని పిస్తా షెల్స్తో పెట్టానండి. ఇన్ కేస్ రెడ్ కలర్వి మిగిలితే వాటితో కూడా ఒక ఫ్లవర్లా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మనము ఫ్లవర్ వేజ్ని బాటిల్తో చేస్తున్నాం కదండి, గాలి వచ్చినప్పుడు పడిపోకుండా ఉండడానికి బాటిల్లో ఏదైనా వెయిట్ వేసుకోవాలండి. లైక్ ఇసుక కానీ, లేకపోతే ఏమైనా చిన్న చిన్న స్టోన్స్ కానీ, బియ్యం కానీ అట్లాంటివి ఏదైనా వెయిట్ వేసుకొని అందులో ఫ్లవర్స్ పెట్టుకుందామంటే మనకి బాటిల్ డొల్లిపోకుండా ఉంటుందండి. ఫ్లవర్ వాజ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో పెట్టుకోవడానికి ఫ్లవర్స్ కూడా నేను ఇంట్లో ఉండే క్యారీ బ్యాగ్స్తో చేశానండి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.